హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు శనగలతో చాలా healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో అరకప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. నీళ్ళు పోసి మంచిగా కడిగేసుకుందామండి ఒక 2 సార్లు. ఈ recipe కోసం వచ్చేసి ముద్ద అటుకులు కానీ మీడియం అటుకులు కానీ తీసుకోండి. పలుచగా ఉండేవి తీసుకోవద్దు. మనం కడిగే లోపలే మెత్తగా పిండి పిండిగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకుని ఒక టేబుల్ స్పూన్ మాత్రం నీళ్ళు యాడ్ చేసుకుందామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చక్కగా నానిపోయినాయండి. చూసారు కదా, మంచిగా పొడి పొడి ఆడుతూ వచ్చేసినాయి అనమాట. ఒకసారి మంచిగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని నల్ల శనగలు తీసుకున్నామండి. వీటిని ముందుగానే నానబెట్టుకున్నామన్నమాట. ఉడకపెట్టుకున్న తర్వాత నీరు ఏమీ లేకుండా వడవేసుకోవాలి. అప్పుడే మనకి నీరు రాకుండా ఉంటుందండి. ఇది ఇట్లా హాఫ్ బాయిల్ మాత్రమే వండుకోవాలి. మరీ మెత్తగా పిండి పిండిగా కాకుండా ఇలా వండుకున్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ దాకా సోంపు వేసుకున్నామండి. సోంపు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నీళ్ళు ఏమీ వేయకుండా దీన్ని బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక 2 చిటికెలు చాట్ మసాలా, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము. అటుకులు మనకి శనగలు రెండు చక్కగా మిక్స్ అయిపోవాలన్నమాట.
మనకి పొడి పొడిలాడుతూ ఉంది. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి. మంచి క్రిస్పీగాను వస్తుంది, మంచిగా బైండింగ్గాను ఉపయోగపడుతుంది అనమాట. 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్లు వేసుకుంటూ అవసరాన్ని బట్టి నీళ్లు కలుపుకుని పిండి గట్టిగా కలుపుకుందామండి. పిండి అస్సలు పలచన కాకూడదు. మనకి వడ వేసుకునేంత కన్సిస్టెన్సీగా ఉండాలన్నమాట. వడలు ఎలా చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ ఉండాలి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. వేళ్ళకి కొంచెం నూనె అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని దీన్ని టిక్కీలాగా ప్రెస్ చేసుకుందామండి. ఇక్కడ బియ్యం పిండి ప్లేస్లో మీరు కావాలంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఇలా పలుచగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని రౌండ్గా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. అంతేను, అన్నీ ఇలానే రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మనం శనగలు వండుకునేటప్పుడే నీరు కొంచెం తక్కువగా వేసుకుని వండుకోవాలండి. తర్వాత 2-3 విజిల్స్ వస్తే సరిపోతుందనమాట. మనకి కరెక్ట్గా హాఫ్ బాయిల్ లాగా అయిపోతుంది అది. దాన్ని తీసి మొత్తం జాలీ గిన్నెలో వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి వడారిపోతుంది అనమాట, తడి లేకుండా ఉంటుంది. అప్పుడు దాన్ని ఆరిపోయిన తర్వాత మిక్సీకి పట్టుకున్నాం అనుకోండి, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. లేదంటే మనకి ముద్ద ముద్దగా అయిపోతుంది. అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కిందండి. పట్టినన్ను వేసుకుని వెయ్యగానే దాన్ని కదపకుండా కొంచెం మనకి ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. ఇలా ఒక పక్క కొంచెం మనకి వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందామండి. వేయగానే మనం ఇంకో పక్కకి మార్చుకున్నామంటే అది విడిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఒక పక్క మనకి వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. శనగలు వచ్చేసి అప్పటికప్పుడు మనం చేసుకోవాలనుకున్నాం అనుకోండి, నానటానికి టైం పడుతుంది కాబట్టి నేనైతే ముందుగా ఒక హాఫ్ కిలో శనగలు నానబెట్టుకుని నీరంతా వంపేసుకుని నానిన తర్వాత వాటిని మనం డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుని ఫ్రీజర్లో పెట్టుకున్నాం అనుకోండి, 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మనం నీళ్ళల్లో వేసుకున్నాం అనుకోండి, 5 నిమిషాల్లో నార్మల్గా అయిపోతుంది. తీసి మనం ఇలా గుగ్గిళ్ళు కానివ్వండి, snacks కి కానివ్వండి చేసుకోవాలంటే చాలా easy గా ఉంటుందన్నమాట. ఈ టిప్ ఎవరికైనా ఉపయోగపడుతుందేమో తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. మంచి క్రిస్పీగా రెండు పక్కలను తీసేసుకుందామండి. చారన్నంలో కానివ్వండి, పప్పన్నంలో కానివ్వండి, నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈవినింగ్ స్నాక్లోకి, పిల్లలు స్నాక్ బాక్స్లో కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, చాలా healthy recipe అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి.
అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.